ఇంటి పరిసరాలను శుభ్రం చేస్తున్న ఓ వృద్ధురాలి మెడలో ఉన్న పుస్తెల తాడును ఇద్దరు దొంగలు చోరీకి ప్రయత్నించగా వారిద్దరిని గురువారం అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లు దుబ్బాక ఎస్ఐ గంగరాజు తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని హబ్సిపూర్ గ్రామానికి చెందిన భట్టు లక్ష్మి అనే వృద్ధురాలు వారి ఇంటి ముందు ఈ నెల ఇరవయో తేదీన ఉదయం పరిసరాలను శుభ్రం చేస్తుండగా రెండు రోజుల క్రితం రెక్కీ నిర్వహించిన ఇద్దరు గుర్తు తెలియని దొంగలు ద్విచక్ర వాహనంపై వచ్చి ఆమె మెడలో ఉన్న పుస్తెలతాడును చోరీ చేసేందుకు యత్నించారు. వెంటనే వృద్ధురాలు అరవడంతో అక్కడికి చేరుకున్న ఇరుగు పొరుగు వారిని చూసి దొంగలు ద్విచక్ర వాహనంపై పరారయ్యారు. వెంటనే ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని సీసీ ఆధారంగా సీసీ కెమెరాలను పూర్తి స్థాయిలో పరిశీలించగా అదే గ్రామానికి చెందిన జోగు ప్రవీణ్ కూలీగా పనిచేస్తున్న వ్యక్తులుగా కూలీ పని చేసుకునే వ్యక్తులను నిందితులుగా గుర్తించారు.
వెంటనే జరిగిన ఘటన విషయం తెలుసుకున్న దుబ్బాక పోలీసులు ఆ ప్రాంతంలో ఉన్న అదే గ్రామానికి చెందిన జోగు ప్రవీణ్, జోగు భాను అనే ఇద్దరు జోగు భాను అనే ఇద్దరు.
అనంతరం నిందితులు అప్పటి నుంచి పరారులో ఉన్నారు. ఈ క్రమంలో గురువారం ఉదయం దుబ్బాక పట్టణంలోని శివాజీ విగ్రహం వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా హబ్సిపూర్లో చోరీకి ప్రయత్నించిన ఇద్దరు దుండగులు ప్రవీణ్, భాను ద్విచక్ర వాహనంపై వస్తూ పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేశారు. వెంటనే పోలీసులు వారిద్దరిని అదుపులోకి తీసుకుని దుబ్బాక పోలీస్ స్టేషన్ కు తరలించారు. విచారణలో తామే వృద్ధురాలి మెడలో నుంచి పుస్తకాలను చోరీ చేసేందుకు ప్రయత్నించినట్టు అంగీకరించారు. అనంతరం వారిద్దరిని దుబ్బాక కోర్టులో హాజరుపరిచి రిమాండ్ చేసినట్లు ఎస్ఐ గంగరాజు వెల్లడించారు.